అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని నేను కోరుకుంటున్నాను. అలాగనే ఇక వీడియో పరంగా మాట్లాడితే గనక, గత కొన్ని రోజుల నుంచి ప్రశ్న ఛానల్ రావణ్ని ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు, జనసేన పార్టీకి సంబంధించిన ట్విట్టర్ హ్యాండిల్ తీసుకుంటే అందులో ప్రశ్న ఛానల్ రావణ్ గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి, మరీ ముఖ్యంగా పసిపిల్ల రావణ్ కూతురు గురించి ఏ విధమైన కామెంట్స్ చేస్తున్నారు, దాని మీద రావణ్ ఏ విధంగా పోరాడుతూ వీడియోస్ పెడుతున్నారు అంటే కౌంటర్ ఇచ్చుకుంటూ తను ఏ విధంగా వీడియోస్ చేస్తున్నారో మనందరూ చూస్తూనే ఉన్నాం. ప్రశ్న ఛానల్ని నేను చాలా రోజుల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ప్రశ్న ఛానల్ సబ్స్క్రైబర్ నేను. రావణ్ మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, తను రేస్ చేస్తున్న క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసిన తర్వాత ఎస్, మనం ఒక పార్టీ పరంగానే కాకుండా ప్రజల గురించి కూడా, దేశం గురించి, మన రాష్ట్రం గురించి, ధర్మం గురించి ఇంకా మనం తెలుసుకోవాల్సి ఉంది అని చెప్పి తన ఛానల్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. యాక్చువల్గా చెప్పాలంటే ఆయన రేస్ చేసే క్వశ్చన్స్ ఆ విధంగా ఉంటాయి. రావణు ఫస్ట్ నుంచి మాట్లాడిన మాటలు తీసుకున్నా, నిన్న రాత్రి వరకు ఆయన చేసిన లైవ్స్ తీసుకున్నా కూడా ఆ మాటలు తప్పు ఎక్కడ కనబడింది మీకు? మూడు సెకండ్ల క్లిప్పుని తీసుకునేసేసి ఒక హిందువుకు ఈయన వ్యతిరేకము అని చెప్పి, హిందువుల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి ఒక అసత్య ప్రచారాన్ని పదే పదే చేయడం ఏంటి అంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా నియంత పాలన జరుగుతుందా అంటే మిమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదా? ఒక్క రావణే బలవుతున్నాడు అని అంటే అది అబద్ధమే. ఎందుకనంటే మాలాంటి ఆడవాళ్ళని, మా ఫ్యామిలీస్ని, మా పిల్లల్ని, మమ్మల్ని క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ ఎన్ని కామెంట్స్ చేస్తున్నారు ప్రతిరోజు కూడా వీడియో కింద. ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారు మీరు. అసలు ఈ ట్రోలింగ్ మొదలు పెట్టిందే మీరే కదా. పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం పార్టీలోకి రావడం రావడమే టార్గెట్ చేసింది ఎవరిని? పెద్ద చిన్న లేకోకుండా మాట్లాడింది ఎవరిని? డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని. పంచలు ఊడదీసి కొడతాను అని చెప్పి ఒక కామెంట్ చేశాడో, ఆ కామెంట్ చేసిన దగ్గర నుంచి కూడా ఆయన చాలా విమర్శలకు గురయ్యారు పవన్ కళ్యాణ్ గారు. అక్కడి నుంచే అక్కడి నుంచే భ్రష్టు పట్టిపోయిన ఈ రాజకీయాలు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక సినీ పరిశ్రమ అంటే చెప్పనక్కర్లేదు. వీళ్ళని కాదని మరొక యాక్టరు ఎదిగే ప్రయత్నం చేస్తే వాళ్ళని ఏ విధంగా తొక్కాలని చూస్తారో, వెంటబడి వెంటబడి వేధించి ప్రాణాలు పోయేదాకా ఇంకా ఆ మనిషిని ఎంత హరాస్మెంట్కి గురి చేస్తారో మీరు చూడొచ్చు. వీళ్ళ దాష్టికాలకు, వీళ్ళ అరాచకాలకు ఎగ్జాంపుల్ అంటే ఖచ్చితంగా ఉదయ్ కిరణ్ గారి డెత్ అని చెప్పచ్చు. ఆ తర్వాతన గీతాంజలి అమ్మాయికి పట్టా వచ్చింది అని చెప్పి పట్టా పేపర్ చూపిస్తూ ఆమె ఆనందాన్ని మీడియా ముందు పంచుకునే దానికి ఆమె సూసైడ్ చేసుకునే వరకు వెంటబడి వెంటబడి వేధించి ఆమెని ఇంకా బలవన్మరణానికి గురి చేశారు అని అంటే ఆ కారణం ఎవరు? వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో వీళ్ళ అరాచకాలని ఎదురు తిరుగుతూ కౌంటర్ వేస్తూ మాట్లాడుతూ వచ్చారే గాని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కారణంగా ఏ ఒక్కరి ప్రాణమైనా పోయిందా? ఏ ఒక్కరి ప్రాణమైనా పోయిందా? లేదే. ఇంతటి పైశాచికత్వం దేనికి? పసిపిల్ల మీద, రావణ్ కూతురు ఏడు సంవత్సరాలు ఉంటాయి, రావణ్ కూతురు మీదన అటువంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే మీరు మనుషులా లేకపోతే పశువులా? రావణ మాటలు నచ్చలేదు కదా, రావణ్ణి విమర్శించండి. ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేశారు? ఆ పసిపిల్ల ఏం చేసింది? అటువంటి పసిపిల్లలు మీ ఇంట్లో లేరా? లేదు పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో లేరా? మీ ఇంట్లో ఉన్న వాళ్ళేమో శుద్ధపూసలు, ఇక గాజు బొమ్మల్లాగా అపురూపంగా చూసుకుంటూ మరి ఎదుటి వాళ్ళను మీ ఎదుటి వాళ్ళ గురించి వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ పిల్లల దగ్గర నుంచి మాట్లాడుతున్నారు అని అంటే అసభ్యకరంగా మీరు కడుపుకి ఏం తింటున్నారు? ఆ జనసేన పార్టీకి సంబంధించి ఈ యొక్క స్పోక్స్ పర్సన్స్ తీసుకుంటే ఈ మహిళల్లో ఉన్న మహిళలు కూడా ఉన్నారు. అందులో ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు? ఈ కార్యకర్తలు ఉన్నారు కొంతమంది మహిళా కార్యకర్తల దగ్గర నుంచి కూడా ఎటువంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడుతున్నారు లైవ్లో. రావణ్ గురించి, రావణ్ ఫ్యామిలీ గురించి, చిన్న రావణ్ కూతురు గురించి, వాళ్ళ భార్య గురించి. ఆ లైవ్లో మళ్ళీ ఈ జనసేన పార్టీకి సంబంధించిన మహిళలే ఉన్నారు. మళ్ళా వాళ్ళు అంటారు నేను మహిళననే మర్చిపోయినాను అని చెప్తున్నారు ఆ లైవ్లో. ఎంత హీనాతిహీనంగా, ఎంత ఘోరాతి ఘోరంగా యథా రాజా తదా ప్రజ అన్నట్లు చేస్తూ రాజకీయాల్ని భ్రష్టు పట్టించేస్తూ ఎక్కడున్న కమెడియన్స్ వచ్చేసేసి స్టార్ క్యాంపెయిన్ చేసేసి ఆంధ్ర రాష్ట్రం నెత్తిన ఈయన గారిని కూర్చొని పెట్టేసేసి ఇప్పుడు ఎక్కడున్నారో తెలీదు. స్టార్ క్యాంపెయిన్స్ ఎక్కడ గట్టి వీకుతున్నారో తెలీదు. ఎంత దరిద్రాన్ని అంటగట్టారంటే ఆంధ్ర రాష్ట్రానికి. వీళ్ళ వల్ల రాజకీయాలు ఏ విధంగా భ్రష్టు పడుతున్నాయి అనేది ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. ఈ రాష్ట్రం కోసం మాట్లాడుతున్నాం, ప్రజల సమస్యల మీద మాట్లాడుతున్నాం. ఇక దమ్ము లేదు, ఆ ధైర్యము లేదు. పక్క పార్టీలు జెండాలు మోస్తారు మీ ఎదుగుదల కోసము. పక్క పార్టీ పక్కన ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీల సంఖ్యలు నాకుతారు. అన్ని పార్టీ సిద్ధాంతాలని తీసుకొని వచ్చి కలిపి ప్రజలను బలవంతంగా రుద్దాలని చూస్తారు. యథా రాజా తదా ప్రజ. మీ నాయకుడు ఏ విధంగా అయితే ఉన్నాడో వీళ్ళ ఈ జనసేన పార్టీకి సంబంధించిన ఈ పిల్ల సైనిక్స్ అందరూ కూడా ఇంకా ఈ విధంగానే ఉన్నారు. ప్రశ్న ఛానల్కి సంబంధించిన రావణ్ రేజ్ చేస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పే స్టేజ్ లో మీరు లేరు కాబట్టి ఇంక ఇటువంటి లాంగ్వేజే బయటకు తీసుకొని వస్తారు. మీ పార్టీకి విధి విధానాలు ఏడు చచ్చాయా, విలువలు ఏడు సచ్చాయా, మహిళను ఏ విధంగా గౌరవించాలి అనేది ఒకటి ఏడు చచ్చిందా? ఆ మహిళా స్పోక్స్ పర్సన్స్ దగ్గర నుండి తీసుకున్న అరాకొర జ్ఞానము. నోరుంది, ఆ నోటితో మనము ఇంకా ఏ విధంగా అయినా మాట్లాడేయచ్చు అనేసి ఇష్టం వచ్చినట్లు ఆ మహిళా స్పోక్స్ పర్సన్ వచ్చి ఇక మీడియా ముందు కూర్చొని ఏం మాట్లాడుతుందో అర్థం కాదు. అటువంటి వాళ్ళకు మహిళా స్పోక్స్ పర్సన్స్. ఇంకొక ఆవిడ గారు ఉంటారు, ఆవిడ చూడాలి. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఓపెన్ టాప్ మీద వచ్చారో ఆ మధ్యన ధర్నా చేయడానికి, ఇప్పుడు ఆమె మొన్న అదేదో విజయకేతనం సభకు, ఆ తిరుపతికి సంబంధించిన ఆమె, కాళహస్తికి సంబంధించిన ఆమె, ఆమె ఆ మహిళా లీడరా వీర మహిళను, ఆమె ఓపెన్ టాప్ మీద వస్తూ ఉంటే విమర్శలకు గురవుతున్నారు ఖచ్చితంగా. బిల్డప్లు బాబాయ్ అంటారు చూడు, ఆ విధంగా రాజకీయ పరంగా మీరిచ్చిన మీరు చేసిన వాగ్దానాలేంది, ప్రజలకు హామీలేంది, అవెందుకు సక్రమంగా నెరవేర్చలేదు? ఎన్నికలకు ముందేమో ఈ విధంగా మాట్లాడారు, ఎన్నికల తర్వాత ఎందుకు ఈ విధంగా మాట్లాడారు? ఇది తప్పు కదా. అంతకు ముందున్న సిద్ధాంతాలు ఏమైనాయి? అంతకు ముందున్న చెగువేరా ఆశయాలు, మదర్ తెరిసా ఆశయాలు, ఈ ఆశయాలన్నీ ఏమైపోయినాయి? రెండు లక్షల పుస్తకాలు మీరు చదివారు కదా, ఆ పరిజ్ఞానం ఏమైపోయింది అనేసి కనుక ఇప్పుడు అడిగామనుకోండి, ఆ ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా ఇంకా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వాళ్ళు ఇంకా ఆత్మహత్య చేసుకునేదాకా ఇక ట్రోల్ చేయడము మనం చూస్తూనే ఉన్నాం. ఎవరు సైకోలో ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని తీసుకున్నా, తల్లిని తీసుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకున్నా, వాళ్ళ వ్యక్తిగత విషయాలను తీసుకున్నా కూడా కొన్ని ఏళ్ల నుంచి ఇదే విధంగా వీళ్ళ యొక్క ట్విట్టర్ హ్యాండిల్లో ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు, ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారు అని అంటే, మీరు మీరు మాట్లాడుతున్న ఇటువంటి సైకో చర్యలను చూసే కదా వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ హ్యాండిల్ కౌంటర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కూడా కావచ్చు. వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ పిల్లల్ని, చిన్న పిల్లల్ని అంటుంటే కదా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎదురు తిరగడం నేర్చుకునింది. ఇటు సినీ పరిశ్రమ తీసుకున్నా, లేదు రాజకీయ పరంగా తీసుకున్నా కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించి మెగా ఫ్యామిలీ తప్ప ఎవరిని కూడా ఎదగనివ్వరు. ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం. రావణ్ మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉంది? అవును, సనాతన ధర్మం గురించి ఏదో పాపం పవన్ కళ్యాణ్ గారు స్పీచ్లు ఇచ్చేశారు కదా, సనాతన ధర్మ పరిరక్షకుడిని నేనే అని చెప్పాడు కదా. అంతటి సనాతన ధర్మ పరిరక్షకుడు ఆ హిందూ పూజారుల మీద దాడి జరుగుతుంటే పరామర్శించని పాపాన పోలే ఇప్పటిదాకా. రంగరాజన్ గారి దాడి మీరు చూసే ఉంటారు, తెలంగాణకు సంబంధించి పూజారి గారు అయినా రంగరాజన్ గారి మీదన దాడి జరుగుతుంటే అప్పుడు నేను కూడా చేసా వీడియో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ, మన భారతదేశంలో దట్టు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణలో ఒక పూజారి మీద దాడి జరిగితే ఎక్కడో బంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడి గురించి పాపం ఈయన మాట్లాడుతున్నాడు.
ఏమి లబ్ధి పొందాలనుకుంటున్నాడు? ముందు నీ దేశంలో ఉన్న హిందువుకు నువ్వు సపోర్ట్ చేయి, నీ దేశంలో ఉన్న క్రిస్టియన్కు సపోర్ట్ చేయి, నీ దేశంలో ఉన్న ముస్లింకు సపోర్ట్ చేయి. మనుషులుగా కలిసి ఉండాలి. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా కానీ మత కల్లోలు కానీ లేకపోతే కులాల మధ్య విద్వేషాలు కానీ ఉండకూడదు. ఒకరి మతాన్ని ఒకరి గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసేసి నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. తప్పేముంది? భారతదేశంలో ఉన్న హిందూ గురించి మాట్లాడని నువ్వు ఎక్కడో ఉన్న హిందువుల గురించి మాట్లాడుతున్నావా? మరి భారతదేశంలో హిందువుల మీద జరుగుతున్న దాడి గురించి మాట్లాడవా? మాట్లాడవా? ఇప్పుడు ఏదైతే కాశీనాయన క్షేత్రం ఉంది కదా, అటువంటి కాశీనాయన క్షేత్రానికి సంబంధించి ఆయన కాశీనాయన్ని ఒక అవధూతలాగా పిలుస్తారు. అటువంటి అవధూత ఒక ఆశ్రమం నిర్మించి ఆయన పరమపదించిన తర్వాతన ఆయన పేరు మీదన నిత్యము కూడా అక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే ఆ యొక్క ఆశ్రమం మీద కక్ష కట్టి ఏదైతే రాత్రికి రాత్రి కూల్చేసేసారో, మరి సనాతన ధర్మ పెద్దలు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడాల? ఏమన్నా అంటే అవి అటవీ భూములు కాబట్టి అక్కడ పులులు తిరుగుతుంటాయి, వాటికి ఇబ్బంది కలిగించే విధంగా ఉంది కాబట్టి మేము కూల్చేసాము అని చెప్తున్నారు. మరి తిరుమల ఏ అడవిలో లేదా? పెంచలకోన అడవిలో లేదా? హిమాచలం తీసుకున్నా, శ్రీశైలం తీసుకున్నా ఇటువంటి పెద్ద పెద్ద గుళ్ళన్నీ మరి అడవులోనే ఉన్నాయి కదా. మరి అక్కడ అన్నీ లేని రెస్ట్రిక్షన్స్ ఒక కాశీనాయన క్షేత్రానికే వచ్చేసిందా? ఈ సనాతన ధర్మ పరిరక్షకుడిని అడుగుతున్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ లేని మత కలహాలు రాజకీయ పరంగా ఒక్క పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత లేపుతున్నాడు అని అంటే మరి ఏమనాలి? ఏమనాలి? అరే, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన పసిపిల్లాడికి ఇంగ్లీషు చాలా అవసరము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలని చూశారో దాని మీద మరి కోర్టుకు వెళ్ళారే, కేసులు వేశారే. ఎందుకు? ఒక పేదింటి బిడ్డ చదివితే ఇంగ్లీషు నేర్చుకుంటే ఆ తర్వాత మనకు బానిసలు ఉండరు, చదువుకుంటే ఏ డాక్టరో ఏ కలెక్టరో అయ్యి మనల్ని లిటరల్గా తొక్కాలని చూస్తారు కాబట్టి ఇంగ్లీష్ అనేది ఉండకూడదు అని చెప్పేసేసి ఏదైతే కోర్టుకు వెళ్ళారో ఇప్పుడు ఎక్కడో ఉన్న హిందీని తీసుకొని వచ్చి ఇప్పుడు బలవంతంగా రుద్దాలని చూస్తున్నారు మిస్టర్ పవన్ కళ్యాణ్. తప్పు కదా, తప్పు కదా. హిందీ నేర్చుకోవడం మంచిదే కావచ్చు, కానీ ఏ ప్రాంతానికి సంబంధించి ఆ ప్రాంతం యొక్క భాష కన్న తల్లితో సమానం. ఆ తత్వాన్ని వదిలేసేసి బలవంతంగా హిందీని తెచ్చి ప్రజల నెత్తిన రుద్దాలని చూడడము మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం కాదా? మీ ఇంట్లో ఎన్ని తప్పులైనా జరగచ్చు, పాపం మీ ఇల్లు దేవాలయము, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు దేవతలు కాబట్టి దేవతలు ఏమన్నా అన్నా దేవాలయంలో ఎన్ని అరాచకాలు జరిగినా పాపం మీ సైనిక్స్ ఇట్లా ముక్కుంటారు మిమ్మల్ని.
అదే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఏదన్నా అంత వాళ్ళ తల్లి కొడుకు మధ్యన అంత గొడవ జరిగినా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలతో అంత గొడవ జరిగినా తీసుకొని వచ్చి బహిర్గతం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అంత దుర్మార్గుడే లేడు అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్తారు. మన ఇంట్లో పబ్బు కల్చర్ ఏమైంది? ఇటు ఇటువంటివి చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. రీసెంట్గా ఆ పుష్ప సినిమా హిట్ అయ్యేదాకా మీ కుటుంబాల్లో ఏవైతే జరుగుతున్నాయో ప్రతి ఒక్కరి కుటుంబాల్లో జరుగుతూనే ఉంటాయి. మా కుటుంబంలో జరుగుతాయి, పక్కోళ్ళ కుటుంబంలో జరుగుతాయి. ఏదో ఒక సమస్య ఎక్కడో ఒక చోట నిత్యము జరుగుతూనే ఉంటుంది ఆ కుటుంబ వ్యవస్థలో. దాన్ని తీసుకొని వచ్చి డిబేట్ల మీద డిబేట్లు పెట్టి రాయపాటి అరుణ కావచ్చు, ఆ పులిసీత కావచ్చు, ఇంకొక ఉంది కదా టీడీపీకి సంబంధించి జ్యోత్స్న అంట, పాపం తల్లినే తల్లినే చంపాలని చూసినారంట. ఈమె కొడుకులకు అలా నేర్పిందో, ఈమె పిల్లలకు అలా నేర్పిందేమో, ఇటువంటి సంస్కారం నేర్పిందేమో మరి ఆ జ్యోత్స్న. ఆమె మాట్లాడుతుంది, ఆ నోటికి అడ్డు అద్దు లేకోకుండా కడుపు రొంత అన్నం తినే విధంగా మాట్లాడాలి. ఎవరు మాట్లాడినా కూడా రాజకీయ విమర్శ చేయొచ్చు, చేయండి, కానీ వ్యక్తిగతంగా ఒక మనిషిని డిగ్రేడ్ చేసే విధంగా స్వార్థ రాజకీయాల కోసము కడుపు పెంట తినుకుంటూ ఇక ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకు మతాలను అంటగడుతూ, కులాలను అంటగడుతూ, ఈ మతద్రోహి అని చెప్పి అరెస్టులు చేసే విధంగా ఇక తీసుకెళ్తే నిజంగా మీ గోతిని మీరు తీసుకున్నట్టే. రీసెంట్గా కూడా కూటమి ప్రభుత్వము ఒక సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేసింది శాసనసభ్యులతో. రాజకీయ పరంగా ఎలాగోనో విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, అక్కడ స్కిట్లేసి విమర్శిస్తున్నారు అంటే దానికి పగలబడి నవ్వుతున్నారు అని అంటే నిజంగా ఎంత సైకోయిజాన్ని సంతరించుకున్నారో మీరు. పదకొండు సీట్లోడా పదకొండు సీట్లోడా అని చెప్పేసి ఏ విధంగా డిగ్రేడ్ చేస్తున్నారో ఒక వ్యక్తిని. మళ్ళీ అక్కడ పెద్దలు పోనీ అది రాజకీయంగా విమర్శిస్తున్నారంటే కాదు, ఒక స్కిట్ వేసుకుంటున్నారనమాట వీళ్ళు. స్కిట్ వేసుకొని ఇక జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ కూడా టార్గెట్ చేసుకుంటూ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు అని అంటే ఇంకా మీ నుంచి ఏం నేర్చుకోవాలి ప్రజలు? ఏమిస్తున్నారు మీరు సమాజానికి మెసేజ్? బాధ్యత కలిగిన శాసనసభ్యులు కావచ్చు, ఈ విధంగా స్కిట్లు వేసుకుంటూ ప్రజల డబ్బును దుర్వినియోగం చేసుకుంటూ ఒక ఎంటర్టైన్మెంట్, అది అది ఒక ఎంటర్టైన్మెంట్. మీకు ఒకరి మీద జోకులు వేసుకొని నవ్వడం అనేది ఎంత పైశాచికత్వమో ఒకసారి ఆలోచించారా? అంతకు మించి మాట్లాడాలి అంటే ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలైపోయింది, నేను అమలు చేయలేకపోతున్నాను, రాష్ట్రము పాపము ఆర్థికంగా నాశనం చేసేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేసి అంటున్నారు కదా. పని చేయండి సార్, అసెంబ్లీలోకి పోయి ఎందుకు టైం వేస్ట్ చేస్తారు? ఈ ఆంధ్ర రాష్ట్ర శాసనసభ్యులకు చెప్తున్నా, అసెంబ్లీకి పోయి ఎందుకు టైం వేస్ట్ చేస్తారు? ఇటువంటి స్కిట్లు వేసుకోండి, ఇటువంటి స్కిట్లు వేసుకున్నారనుకో చాలా డబ్బులు వస్తాయి, ఎంతో కొంత ఆంధ్ర రాష్ట్ర అప్పులు తీర్చడానికి పనికొస్తాయి, సంక్షేమ ఫలాలు అందించడానికి పనికొస్తాయి కదా స్కిట్లు. ఒకప్పుడు చేసేటోళ్ళు కదా మనోళ్ళు, ఏదైనా వరదలు వస్తే ఇంకా క్రికెట్ అనో కబడ్డీ అనో ఏదో ఒక స్పోర్ట్స్ ఆడి వచ్చిన డబ్బుల ద్వారా పాపం స్పాన్సర్ చేసేటోళ్ళు కదా ఆ రాష్ట్రానికి. అట్లా మన రాష్ట్రంలో మంచి నటీ నటులు, మంచి కామెడియన్స్ దొరికినారు అని చెప్పేసేసి ఈ శాసనసభ్యుల ద్వారా స్కిట్లు వేయండి. తద్వారా వచ్చిన డబ్బులతో ప్రజల ఆర్థిక అవసరాలు తీర్చండి. రాష్ట్ర అభివృద్ధికి మీ యొక్క స్కిట్లలో స్కిట్ల ద్వారా వచ్చే డబ్బులు ఎంతో కొంత సరిపోవచ్చునేమో చూడండి. సంపద ఎలా సృష్టించాలో మీకు ఐడియా ఉంటే చెవులో చెప్పు అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. చెవులో ఎందుకు, నేను నా ఛానల్లోనే చెప్తున్నా, పది మంది వినట్టుగానే చెప్తున్నా, స్కిట్లు వేయండి. నటీ నటులు చాలా బాగా కామెడియన్స్ ఉన్నారు కదా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి మూడు పార్టీల్లో కూడా, కాబట్టి స్కిట్లు వేయండి. స్కిట్లు వేసి సంపద సృష్టించి ఎంతో కొంత ప్రజల అవసరాలు, రాష్ట్ర అవసరాలు తీర్చండి. మరో జబర్దస్త్ స్కిట్ మన ఇక్కడ చూడొచ్చు. అసెంబ్లీకి ఎందుకు వెళ్తారు? అవసరం లే. అక్కడికి వెళ్ళి ప్రజల నెత్తిన చేయబెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కంటే ఏకంగా ఇటువంటి స్కిట్ అన్నా వేసుకోండి. సిగ్గుండాలి కొంచెమైనా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ప్రశ్న ఛానల్కి అండ్ తమ్ముడు రావణ్కి ఖచ్చితంగా మద్దతు ఉంటుంది, మా సపోర్ట్ ఉండనే ఉంటుంది యాజ్ ఎ యూట్యూబర్గా. అలాగే మన వ్యూవర్స్ కూడా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, రావణ్కు సపోర్ట్గా నిలవండి. ఆయన మరిన్ని వీడియోలు చేస్తూ ప్రతి ఒక్క పార్టీ, ఆ పార్టీ ఏదైనా కావచ్చు, వైఎస్ఆర్సీపీనా లేకపోతే టీడీపీనా లేకపోతే బీజేపీనా లేకపోతే జనసేననా, ఏదైనా కావచ్చు, ప్రజల తరపు నుంచి ప్రజల తరపు నుంచి బలమైన గొంతుకు అనేది ఒకటి వినిపించాలి అంటే రావణ్ లాంటి వాళ్ళు ఉండాలి, ప్రశ్న ఛానల్ లాంటి ఛానల్స్ ఉండాలనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ ఈ యొక్క వీడియో మీద మీ విలువైన అభిప్రాయాలు కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thanks అండి, thanks a lot.